అంటే వెంకటేశ్వరుడు అనుగ్రహించే తీరు అట్లా ఉంటుంది మామూలుగా ఏదో కొడుకునిచ్చాడు కూతుర్నిచ్చాడు పెళ్లి ఇచ్చాడు ఉద్యోగం ఇచ్చాడు ఇవి కాదు కొండలంత వరములు ఇచ్చేటటువంటి వాడు అది చెప్పడానికి ఎంతంత గొప్ప ఉదాహరణలు తీసుకున్నారు అంత దిగొచ్చినటువంటి ఉదాహరణ ఇంకొకటి చెప్పారు అందులో ఇప్పటికీ కూడా మీరు వెంకటేశ్వర స్వామి వారు ఊరిగింపుగా పెడుతూ ఉంటారు ప్రదక్షిణ వీధుల్లో ఆ ఆ స్వామివారికి ఊంజల్ సేవ జరిగిన ప్రాంతం నుంచి తిన్నగా వెళ్ళిపోయినప్పుడు మలుపు తిరుగుతారా అది వరాహస్వామి గుడివైపు ఆ మూల చూస్తే ఎడం పక్కకు విడితే ఇప్పటికీ కూడా అనంతాల్వార్ చెరువు అని ఉంటుంది అనంత అనంతాళ్వార్ ట్యాంక్ ఏటీసీ కాటేజెస్ అంటారు అంటే అనంతాళ్వార్ ట్యాంక్ కాటేజెస్ యదార్థానికి అవి ఆయన ఒకప్పుడు వెంకటేశ్వర స్వామి వారికి పుష్పకైంకర్యం చేయాలి తగినన్ని పూలు లేవు కొండ మీదని భార్యతో వచ్చి చెరువు తవ్వుతున్నారు నీరు ఉంటే కదా మొక్కలు పెంచడం అని ఆ చెరువు తవ్వుతుంటే భార్య గర్భిణి ఆమె నెల నెలకి నిండు గర్భిణి అయి పాపం ఈయన తవ్వుతుంటే ఆ మట్టి అట్టుకుని పట్టుకెళ్ళి దూరంగా పోసి మళ్ళీ తట్ట తెస్తుంటే చూడలేక వెంకటేశ్వర స్వామి ఓ పన్నెండేళ్ల పిల్లాడి రూపంలో వచ్చి అమ్మ నేను పట్టుకెడతానులేండి మట్టి తట్ట మీరు నించోండి అని గబగబా పట్టుకెళ్ళి మట్టి పోహేసి మళ్ళీ ఖాళీ తట్ట వచ్చేస్తున్నారు ఈవిటి నిండు గర్భిణి నేను మట్టి తవ్వే లోపల తట్ట పట్టుకెళ్ళి ఎక్కడవో మట్టిపోహేసి మళ్ళీ మట్టి తట్ట పట్టుకొచ్చేస్తోంది అని ఆయన ఆశ్చర్యపోయి తలెత్తి అని అడిగారు ఇంత తొందరగా ఎలా తీసుకెడుతున్నావు అన్నారు నేను కాదు ఇదిగో ఈ పిల్లాడు మీరు ఇంతకు ముందు ఒకసారి వచ్చి సేవ చేస్తానంటే వద్దు మా గురువుగారి మాట నేనే చేసుకోవాలి మా ఆవిడ చేసుకోవాలన్నారు కానీ అమ్మ నువ్వు నిండు గర్భిణివి కదా చేసి పెడతానంటే అడగ కాదనలేక చేయమన్నాను ఆ పిల్లాడు మోస్తున్నాడు మట్టి తట్ట అంది ఆవిడ అమ్మ ధూర్తుడా వద్దురా ఇది మా గురువు గారు చెప్పారు నేను మా ఆవిడ చేయవలసిన సేవ అంటే ఇప్పుడు మళ్ళీ మా ఆవిడిని పట్టుకుని జాగ్రత్తగా నువ్వు మోహేస్తున్నావా మట్టి నీ పని చెప్తానని చేతిలో ఉన్న గుణపం పట్టుకుని వెంకటేశ్వరుణ్ణి కొట్టడానికి పరిగెత్తారు ఆయన గుడి చుట్టూ పరిగెత్తారు ఇప్పుడున్న ప్రదక్షిణ వీధిలో వెనక అనంతాచార్యులు వారు పరిగెత్తారు ఆయన ఆనందలయ విమానంలో దూరిపోతున్నాడు దూరిపోతుంటే కోపం వచ్చి పిల్లాడు పారిపోతున్నాడని గుణపం విసిరారు ఆ గుణపం వెళ్ళి గడ్డానికి కొట్టుకుంది ఆ గడ్డం బద్దలై నిత్తురు కారింది ఈయన సరే పిల్లాడు పారిపాడు దొరకపోతాడా అని విడిపోయారు సాయంకాలం సంధ్యావందనం చేసుకుని గుళ్ళోకి వెళ్ళేటప్పటికి స్వామివారి గడ్డంలోంచి రక్తం కారుతోంది అందరూ కంగారు పడిపోతున్నారు అప్పుడు వెంకటేశ్వర స్వామి వారు నా భక్తుడు నాకు పుష్పవాటికి నిర్మించాలని భార్యతో కలిసి చెరువు తవ్వుతుంటే ఉపకారం చేయడానికి ఎడితే నా మీద గుణపం విసిరాడు ఈ గుర్తుగా ఎప్పటికీ నేను ఇక్కడ ఈ మచ్చ ఇలాగే ఉంచుకుని దాని మీద పచ్చకర్పూరం అద్దుకుంటాను అని ఇప్పటికీ వెంకటేశ్వరుడి గడ్డం మీద పచ్చకర్పూరపు మచ్చ మనం ఇప్పటికీ వెంకటేశ్వర స్వామి వారి దర్శనానికి శంఖనిధి పద్మనిధి నీళ్లు పడుతుంటాయి అక్కడ కాళ్ళు కడుక్కొని పెద్ద గడప దాటి కుడిచేతి వైపు గోడ మీద చూడగానే ఓ గుణపం వేలాడుతూ ఉంటుంది గడ్డపార అని తెలుగులో అనేక భాషల్లో రాసి ఉంటుంది ఆ గుణపమే అనంతాచార్యులు వారు విసిరాడు ఆ తర్వాత ఆయనతో ఎన్నో లీలలు చేశారు ఇప్పుడు అవన్నీ ఎందుకు కాబట్టి ఆఖరికి భక్తుడి చేతిలో దెబ్బ తిని రక్తం కారి అంతటి మహానుభావుడు దాన్ని పచ్చకర్పూరం అద్దుకొని ఏమోయ్ చూసిన వాళ్ళందరూ ఆ పచ్చకర్పూరం ఏమిటి ఆ మచ్చ ఏమిటి అని అడిగితే పెద్దవాళ్ళందరూ పిల్లలకి ఈ కథ చెప్తుంటే నీ పేరు వినపడితే నేను మురిసిపోతానోయ్ అని చెప్పి కొట్టిన దెబ్బని మచ్చగా ఉంచుకొని పచ్చకర్పూరం పెట్టుకున్నావే నీ దయకి హద్దుందా బతిమాలి బతిమాలి మట్టి మోసి గుణపం దెబ్బతిని దాన్నేమో ఒక పెద్ద గుర్తుగా ఉంచుకున్నావా ఎంత ప్రేమైకమూర్తివయ్యా ఆఖరికి ఇప్పటికే ఆయన బొగడ చెట్టు రూపంలో ఉంటారంటారు నేను వెళ్ళినప్పుడు అప్పుడప్పుడు వెడుతూ ఉంటాను వాళ్ళు పాపం వాళ్ళ వారసులు ఉన్నారు ఎంతో ప్రేమగా నన్ను మాట్లాడుతూ ఉంటారు కాబట్టి అనంతాచార్యుల వారిని అంత గొప్పగా అనుగ్రహించినటువంటి వాడి వేణువు మీ దయకి హద్ది ఎక్కడుంది అడిగితే వరం ఇవ్వడం కాదు అడగకుండా కొండలంత వరాలు ఇచ్చేసవే ఇప్పటికీ స్వామివారు ప్రత్యేకంగా అక్కడికి వెడతారు అనంతాచారుల వారు ఎక్కడ చెరువు తవ్వారో ఎక్కడ చెట్టు ఉందో అక్కడికి వెళ్ళి ఆయనకి హారతి ఇచ్చింది వారికి ఆ బొగడ చెట్టుకి ఇస్తారు ఇప్పటికీ సంవత్సరంలో ఒక రోజు ఉత్సవం జరుగుతుంది అనంతాచారులు వారు గుణపం విసిరిన రోజున అంత వేగంగా ఆనంద విమానం చుట్టూ పరిగెత్తినట్టే విడిపోయి పల్లకి లోపలికి వెళ్ళిపోతుంది అంటే భక్తుడు కొట్టిన రోజుని ఉత్సవంగా చేసుకుని ఇప్పటికీ ఆనంద నిలయం చుట్టూ అలా పరిగెడుతున్నావా ఏమిటయా నీ దయా అంతుందా దానికి ఇంతటి దయామూర్తివా అంతటి వాడివి నీ గోటి కాంతి చూడడం సాధ్యం కాదు అక్రూరుడు అంటాడు భాగవతంలో శూరులు తొలియే విభుని శోభిత పాద నక చేరి భవాంధకారముల చిక్క క ఉందురు వట్టి దేవుని వైరముతోడనైన పిలువన్నను పంపి శుభంబు చేసి నిష్కారణమైన ప్రేమ ఇది కంసుని పోలు సకుండు కల్గుని అంటాడు ఆయన కాలి గోటికి ఉన్న కాంతిని చూడడం సాధ్యం కాదు తపస్సు చేసి యుగాలు చేసిన అటువంటి వాడు కలియుగంలో ఆపాదమస్తకం చూడ్డానికి వీలుగా నకృతం సంఘైశ్చ నకృతం విశ్వకర్మణ స్వేచ్ఛగా క్రీడతే ఇచ్చారూపం విరాజిత అంటారు వ్యాసులవారు తనంత తాను ఒక రూపాన్ని పట్టి అలా నిలబడ్డాడది రాతి విగ్రహం కాదు సాక్షాత్ శ్రీమన్నారాయణుడు ఇన్ని వరాలు ఇస్తున్నావా ఇన్ని పాపాలు చేసిన మాకు దర్శనమిస్తున్నావా ఇవ్వడం కాకుండా నీ దగ్గరికి వచ్చి ఏ అడిగితే ఇస్తున్నావా ఏమీ అడగకుండా నీ ఎందుకు ప్రేమ పెంచుకున్నవాడికి నువ్వు ఏమిస్తావో చెప్పడం ఎవరికి సాధ్యమయ్యా కొండలలో ఉన్నవాడివి కొండలంత వరాలు ఇస్తున్నావు